హలో ఎవర్స్, నేను మిశ్రమ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రేపటి వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి నవంబర్ చివరి వారంలో మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి అది తుఫాన్గా కూడా మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలు అందిస్తాను. అలాగే మనకి ప్రస్తుత సమయంలో మనం చెప్పిన విధంగానే మనకి ఈరోజు తెల్లవారుజామున సమయంలో పొగమంచు అనేది అక్కడక్కడ నమోదవుతుంది. అలాగే రేపు కూడా మనకి పొగమంచు అనేది ఉంటుంది. అలాగే మనకి నవంబర్ 7వ తేదీన మనకి అంటే మనకి శుక్రవారం మార్నింగ్ సమయంలో మనకి దట్టమైన పొగమంచు, అలాగే మనకి చలి తీవ్రత కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని మనం గత వీడియో నుంచి చెప్పడం జరుగుతుంది. ఆ విధంగానే మనకి నవంబర్ 7వ తేదీన మనకి దట్టమైన పొగమంచు అనేది మనకి మధ్యాంధ్ర జిల్లా, అలాగే ఉత్తరాంధ్ర జిల్లా, అలాగే తెలంగాణ రాయలసీమ జిల్లాలో మనకి పొగమంచు అనేది నమోదు అవకాశం కనిపిస్తుంది. మనకి నవంబర్ 7 తర్వాత నుంచి మనకి చలి తీవ్రత అనేది అత్యధికంగా నమోదు అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి దట్టమైన పొగమంచు కూడా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి నమోదు అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి పొగమంచు అనేది నమోదవుతుంది. అలాగే మనకి చలి తీవ్రత అనేది ఈ సంవత్సరం అత్యధికంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి విపరీతమైన చలి తీవ్రత అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. సో మనం ఇంకా వర్షాల గురించి ఒకసారి వివరంగా అందిస్తాం. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి మధ్యాంధ్ర జిల్లాలో, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో, అలాగే తెలంగాణ రాయలసీమ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి రేపు కూడా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి అక్కడక్కడ మాత్రమే కొన్ని భాగాలకు మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా పడిన చోట్ల కాస్త భారీగా వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. అవి కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా నమోదు అవకాశం కనిపిస్తుంది. ఉరుములతో పాటు మనకి పిడుగులు కూడా నమోదు అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రాయలసీమ జిల్లా వాసులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకి నవంబర్ 7 తర్వాత నుంచి మనకి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. సో మనకి రేపటి వరకు మనకి వాతావరణ పరిస్థితి ఈ విధంగా ఉండగా మనకి నవంబర్ 7 నుంచి మనకి మార్నింగ్ సమయంలో పొగమంచు ఉంటుంది. ఎండల తీవ్రత కూడా నమోదు అవకాశం కనిపిస్తుంది. వర్షాల విషయానికి వస్తే చాలా తక్కువ చోట్లకు మాత్రమే వర్షాలకు నమోదు అవకాశం కనిపిస్తుంది. మరలా మనకి నవంబర్ 13 నుంచి మనకి వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే ఈశాన్య ఋతుపవనాల వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి బంగాళాఖాతంలో ఎక్కడ వాయుగుండం కానీ తుఫాన్ కానీ మన ఆంధ్రప్రదేశ్ అయితే లేదు. సో మనకి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి ప్రస్తుత సమయంలో మనకి వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. అలాగే మనకి రానున్న రోజుల్లో కూడా మనకి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. సో మనకి నవంబర్ చివరి వారంలో మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మరింత బలపడి వాయుగుండంగా అది తుఫాన్గా కూడా మారే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుందని మనం ఒక 5 రోజుల కిందట మనం అప్డేట్ అని కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మ్యాప్ చిత్రం ద్వారా యూట్యూబ్ ఛానల్లో అలాగే వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం అనేది జరిగింది. సో మనకి రానున్న రోజులు అంటే నవంబర్ 4వ వారంలో మనకి తుఫాన్గా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి అది ఏ దిశకుండా ప్రయాణిస్తుందంటే మనకి దక్షిణ ఆంధ్రప్రదేశ్ వైపు నెల్లూరుకు కానీ, అలాగే మనకి తమిళనాడు, అలాగే చెన్నై పరిసర ప్రాంతాలకు నమోదు అవకాశం కనిపిస్తుంది. సో ఇది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి మనకి ఇంకా సమయం ఉంది, చాలా సమయం ఉంది. కాబట్టి మనం రానున్న రోజుల్లో దాని గురించి ట్రాక్ అనేది చేయడం జరుగుతుంది. అంటే మనకి ఏ దిశ గుండా ప్రయాణిస్తుందంటే మనకి ఇది తమిళనాడు వైపుగానా, అలాగే చెన్నై వైపుగానా, లేదా దక్షిణ కోస్తా నెల్లూరు వైపుగా కూడా మనం తీరం దాటే అవస్థ కనిపిస్తుంది. కాబట్టి మనం ముందుగానే వీడియోలో చెప్పడం జరుగుతుంది, అది ఎక్కడైనా తీరం దాటొచ్చు. సో మన ఖచ్చితంగా అది తుఫాన్గా మారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మనం చెప్పిన విధంగానే మనకి వాతావరణ పరిస్థితులు అయితే నమోదవుతాయి. అలాగే మనం గత వీడియోలో కూడా మనకి వచ్చే అక్టోబర్ చివరి వారంలో మనకి మంతా తుఫాన్ మన ఆంధ్రప్రదేశ్ వైపుకు వస్తుంది అని మనం కూడా చెప్పడం జరిగింది. చాలామంది కూడా నమ్మలేదు. సో అది మంతా తుఫాన్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై విధ్వంసం అయితే సృష్టించింది. సో మనకి నవంబర్ చివరి వారంలో కూడా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై వచ్చే అవకాశాలు ఉన్నాయి కూడా ఇప్పుడు ప్రస్తుత సమయంలో చెప్తున్నాను. అలాగే మనం అది ట్రాక్ మారచ్చు, అంటే రానున్న రోజుల్లో కూడా ఇది ఏ దిశ గుండా అయినా ప్రయాణించి ఇది తీరాన్ని దాటొచ్చు. అంటే ముందుగానే మీకు అలర్ట్ అనేది ప్రకటిస్తున్నాను. సో మనకి నవంబర్ చివరి వారంలో మనకి తుఫాను ఏర్పడే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి నవంబర్ చివరి వారంలో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. సో దాని గురించి ఇంకా సమయం ఉంది కాబట్టి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఇప్పుడైతే ప్రస్తుత సమయంలో మనకి దట్టమైన పొగమంచు, చలి తీవ్రత అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైన చలి తీవ్రత అనేది ఉంటుంది. వర్షాలు చాలా తక్కువ చోట్ల మాత్రమే, అవి కూడా అక్కడక్కడ మాత్రమే వర్షాలను సూచించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో అలాగే వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది. మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి యూట్యూబ్ ఛానల్లో, యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కాస్త గమనించవలసిందిగా కోరుచున్నాను. Thanks for watching this video.